అనుకోవడానికి ఏం లేదు కదా.
అవును. హ్మ్.
ఇప్పుడు ఇదిగో ఈ నిర్మాణం మేము చేసాం.
హ్మ్.
ఇప్పుడు అతన్ని తిట్టారు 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 ఋషికొండది.
హ్మ్. అవును.
ఋషికొండ అనేది పూర్తి చేశాడు కదా.
హ్మ్.
వీళ్ళు అట్లా పూర్తి చేసింది ఏంటి? గతంలో ఉన్నటువంటి అదేదో మొన్న సిఆర్డిఏ భవనం ఒకటి, అదే అమరావతిలోది, అదే అమరావతిలో ఉంది సపరేట్ మళ్ళీ.
హ్మ్. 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 అవును.
ఏం జరుగుతున్నట్టు అసలు రాష్ట్రానికి వచ్చిన సొమ్ములు ఏమైపోతున్నాయి అంటే, ఇవాళ మన రాధాకృష్ణ గారి పత్రిక రాసినటువంటి దాని ప్రకారం చూస్తుంటే ఆదాయాలు పడిపోతున్నాయి, రావట్లేదు, ఖర్చులు పెరిగిపోతున్నాయి.
హ్మ్. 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 హ్మ్.
బేసిక్గా ఏంటంటే చంద్రబాబు టైంలో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఈజీగా చెప్పాలంటే కిస్తీలు మనం అప్పు తీసుకుంటాం.
హ్మ్.
అప్పు తీసుకున్న తర్వాత మనం 10 లక్షల రూపాయలు అప్పు తీసుకున్నాం అనుకోండి, ప్రతి ఏడాది ఇంత అని చెప్పి ప్రతి నెల కూడా ఇంత వెళ్ళిపోతుంటుంది.
హ్మ్.
అది చంద్రబాబు టైంలోది jagan కి ఎక్కువగా కనిపించింది, jagan టైంలోది ఇప్పుడు చంద్రబాబుకి ఎక్కువ కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదొకటి.
హ్మ్.
రెండోది ఆదాయ వనరులు భారీగా పడిపోయినాయి, వ్యక్తుల చేతుల్లోకి ఆదాయం వెళ్తుంది. అది ఇక్కడ అతిపెద్దలో ఆదాయం తగ్గడం కాదు, ముందు ఇంతకు ముందు కంటే ఆదాయం పెరిగింది.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
కానీ నిన్నగాక మొన్న మన రాధాకృష్ణ గారు రాసిన దాని ప్రకారం ఏంటిది, 900 కోట్లు తగ్గింది
హ్మ్.
నెలకి.
హ్మ్.
అంటే ఆ డబ్బులు ఎవరి దగ్గరికి వెళ్ళి?
అవును.
అదేమంటే దాన్ని ఏంటి ఒక దిక్కుమాలిన పదజాలం వాడాడు ఆయన.
హ్మ్.
ఏంటది దాన్ని కఠినమైనటువంటి విధానం ద్వారా అంటే కఠినంగా ఏ లెక్కర్ షాప్ ఆపారు, ఏ బెల్ట్ షాప్ ఆపారు, బెల్ట్ షాపుల మీద కఠినంగా వ్యవహరించేటప్పటికి ఆగిపోయిందంట.
హ్మ్. అవును. హ్మ్.
బెల్ట్ షాపులు కఠినంగా వ్యవహరించారా ఏమన్నా ఆగినాయా అంటే 900 కోట్లు ప్రభుత్వానికి వచ్చే డబ్బులు బెల్ట్ షాపులో మింగేస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
Then